పార్లమెంట్ భవన్లో అఖిలపక్ష సమావేశం ముగిసింది. బంగ్లాదేశ్ పరిస్థితులను షేక్ హసీనాకు ఆశ్రయం కల్పించడంపై అఖిలపక్ష నేతలకు వివరించారు జైశంకర్. సరిహద్దుల్లో పటిష్టమైన రక్షణ చర్యలు తీసుకున్నట్లుగా వెల్లడించారు. ప్రభుత్వ నిర్ణయానికి సంపూర్ణ మద్దతు తెలిపింది అఖిలపక్షం. షేక్ హసీనాకు మరింత సమయం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. పార్లమెంట్ భవన్లో అఖిలపక్ష సమావేశం ముగిసింది. బంగ్లాదేశ్ పరిస్థితులను షేక్ హసీనాకు ఆశ్రయం కల్పించడంపై అఖిలపక్ష నేతలకు వివరించారు జైశంకర్. సరిహద్దుల్లో పటిష్టమైన రక్షణ చర్యలు తీసుకున్నట్లుగా వెల్లడించారు. ప్రభుత్వ నిర్ణయానికి సంపూర్ణ మద్దతు తెలిపింది అఖిలపక్షం. ఇక షేక్ హసీనాకు మరింత సమయం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం. శిరీష్,
శ్వేత, ఈరోజు బంగ్లాదేశ్ సమస్య పైన పార్లమెంట్ లో అఖిలపక్ష సమావేశం అనేది కూడా జరిగింది. అఖిలపక్ష సమావేశంలో కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ అక్కడ బంగ్లాదేశ్ ఉన్న సిచ్యువేషన్ కూడా వివరించడం జరిగింది. ముఖ్యంగా అక్కడ 12,000 నుంచి 13,000 మంది వరకు భారతీయులు ఉంటారు. వాళ్ళందరినీ కూడా తరలించేందుకు ఏర్పాట్లన్నీ కూడా చేయబోతున్నట్లుగా కూడా ఆయన స్పష్టం చేయడం కూడా జరిగింది. దాంతో పాటుగా బంగ్లాదేశ్ లో ఉన్న సిచ్యువేషన్ తో పాటుగా అక్కడ 300 మంది ఈ అల్లర్లలో చనిపోయిన విషయం, తదనంతర పరిణామాలన్నింటినీ కూడా వివరించినట్లుగా కూడా సమాచారం. అయితే దీనికి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో పాటుగా ఆపోజిషన్ లీడర్స్ కూడా హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ హాజరయ్యారు. అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఎవరు కూడా ఈ సమావేశానికి హాజరు కాలేదు, మాకు ఆహ్వానం అందలేదని చెప్పేసి కూడా స్పష్టం చేస్తున్నారు. అయితే ఇక్కడ గవర్నమెంట్ కి సంబంధించి డిస్కషన్ బ్రీఫ్ గా ఏదైతే హసీనాతో జరిగిన బ్రీఫ్ డిస్కషన్ ఏదైతే ఉందో దాన్ని కూడా అఖిలపక్ష సమావేశంలో స్పష్టం చేయడం కూడా జరిగింది. అయితే దేశం నుంచి వెళ్ళడానికి షేక్ హసీనాకు కొంత సమయం ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయించినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఆమె ఫ్యూచర్ ప్లాన్ అనేది కూడా నిర్ణయించుకునేందుకు ఈ సమయం అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించినట్టుగా కూడా సమాచారం. అయితే షేక్ హసీనా నిన్న బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఏదైతే అక్కడ ఆర్మీకి సంబంధించిన విమానం ఏదైతే ఉందో అది ఈ రోజు ఉదయం 9 గంటలకు తిరిగి వెళ్ళిపోయింది. అయితే అందులో షేక్ హసీనా వెళ్ళారా లేదా అనేది కూడా స్పష్టం కావాలి. కానీ ప్రస్తుతం గవర్నమెంట్ చెప్తున్న దాని ప్రకారం చూసినట్లయితే షేక్ హసీనా తన ఫ్యూచర్ ప్లాన్ డిసైడ్ చేసుకునేందుకు కొంత సమయం అనేది కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఆమెను డ్రాప్ చేయడానికి వచ్చిన విమానం తిరిగి బంగ్లాదేశ్ వెళ్ళిపోయినట్టుగా కూడా కొన్ని వర్గాలు చెప్తున్నాయి. దీన్ని ఇంకా అఫీషియల్ గా ధృవీకరించాల్సి ఉంటుంది. సో మొత్తం మీద కూడా ఏదేమైనప్పటికీ ప్రస్తుతం ఉన్న ఆ పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు పార్లమెంట్ ఉభయ సభల్లో కూడా జయశంకర్ ఒక ప్రకటన అనేది కూడా చేసే అవకాశం ఉంది 0 అవర్లో. ఆ తర్వాత బంగ్లాదేశ్ పరిణామాలన్నింటి కూడా జాగ్రత్తగా గమనించడంతో పాటుగా అక్కడ ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తరలించేందుకు ఏర్పాట్లన్నీ కూడా చేపట్టొచ్చు. అయితే కొద్దిగా అల్లర్లాంటివి కూడా సద్దుమణిగిన తర్వాత ఈ ఆపరేషన్ అనేది కూడా నిర్వహించేందుకు అవకాశం అనేది కూడా ఉంటుంది. అక్కడ మిలిటరీ ప్రభుత్వంతో కూడా ఇండియన్ ఎంబసీ నిత్యం సంప్రదింపులాంటివి కూడా జరుపుతోంది. శ్వేత.
Right Shirish, thank you.